రైతు సోదరులకి నమస్కారం. ఆయిల్‌పామ్ మొక్కలు రైతులు పొలంలో నాటేటప్పుడు చేపట్టవలసిన ముఖ్య అంశాలు. ముఖ్యంగా మొక్కను తీసుకెళ్ళి నేరుగా పొలంలో నాటకూడదు. ఇంకో పాయింట్ ఏంటంటే, రెండో పాయింట్, తీసుకెళ్ళిన మొక్కను నేరుగా గుంత దగ్గర దింపొద్దు. ఈ విధంగా చేయడం వల్ల మనం నర్సరీలో మొక్కలు రైతుకి ఇచ్చే ముందు రోజు కొంచెం నీళ్లు తక్కువగా ఇవ్వడం వల్ల తీసుకెళ్ళిన రోజు మరియు మరుసటి రోజు నీళ్ళు అందకపోతే మొక్క మాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మొక్కను తీసుకెళ్ళిన వెంటనే పొలంలో నాటకుండా ఉంటే చాలా మంచిది. మరియు మొక్కను తీసుకెళ్ళిన వెంటనే ఒక మొక్కను వరుస క్రమంలో పెట్టి కనీసం మొక్కకు మొక్క మధ్యలో రెండు వరుసలు, రెండు మీటర్లు, సారీ మొక్కకు మొక్క మధ్యలో ఒక రెండు అడుగులు, వరుసకు వరుస మధ్య ఒక మీటర్ దూరం ఉంచేసి మొక్కను దూరం దూరంగా పెట్టుకొని వాటికి తగిన మొక్కకి కనీసం ఐదు లీటర్ల నీళ్లు ఒకటి నుంచి రెండు రోజులు ఇచ్చేసి దాని తర్వాత మొక్కను పొలంలో నాటుకోవడం ఉత్తమం. ఈ విధంగా అమర్చినాక ఏమైనా ఎండిపోయిన ఆకులు కానీ ఏమైనా శాఖ అయిన చెట్లు ఉంటే అవి గుర్తించి ఎండిన ఆకులను తొలగించి మొక్కలు నాటుకోవడం ఉత్తమం. మరియు మొక్క పొలంలో దింపిన వెంటనే మనం ప్రతి మొక్కకి మొక్క మొత్తం తడిసే విధంగా ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ ఫైవ్ గ్రాముల ల్యాంబ్డా మరియు వన్ పాయింట్ ఫైవ్ గ్రాముల సాఫ్ సాఫ్ కానీ బావిస్టిన్ ఈ మందులను కలిపి ఈ మిస్ మిశ్రమ ద్రావణాన్ని చెట్టు తడిచేటట్టు పిచికారి చేసుకుంటే మొక్కకు ఎటువంటి చీడ సో సోకకుండా ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు రెండు నుంచి మూడు రోజుల వరకు మొక్కని మంచిగా నీళ్ళు కింద మట్టిగడ్డ ఏదైతే ఉందో అది మొత్తం తడిసేటట్టు నీళ్ళు పోయడం వల్ల మొక్క మంచిగా ఏనుకుంటుంది. ఈ విధంగా చేసినాక అందులో ఏమైనా కల్లింగ్ మొక్కలు కానీ ఏదైనా నాసిరకం కానీ బాగా రోగ సోకిన మొక్కలు ఏమైనా ఉంటే సపరేట్గా ఉంచేసి మనకు సంబంధిత అధికారులను చూపెట్టి వాటిని నాటాలా వద్దా అనేది తెలుసుకొని నాటడం ఉత్తమము. మరియు మొక్క నాటే విధానము, మొక్కలు ఏ విధంగా నాటాలి? మొక్కను మనము గుంత తవ్వేటప్పుడు ప్రతి గుంతకి మనము రెండు అడుగుల పొడవు, ఎడల్పు, లోతు తవ్వుకొని అందులో ఒక చెట్టుకు వచ్చేసి నా నాలుగు వందల గ్రాములు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ లేకపోతే పావు కిలో డిఏపి కానీ మరియు వర్మి కంపోస్ట్ రెండు కేజీలు, ఒక కేజీ వేప పిండి మరియు ఈ గుళికలు యాభై గ్రాములు మరియు ఈ మన ఫ్లోరో క్లోరోడస్ట్ ఇవి మనం ప్రతి చెట్టుకి చల్లేసి అవి ఎరువులన్నీ కలిపేసి మొక్క నాటుకోవడం మంచిది. మొక్క నాటిన తర్వాత మూడు నెలల వరకు ఎటువంటి ఎరువులు ఇవ్వడం మంచిది కాదు. కేవలం ప్రతిరోజు తగినంత నీళ్ళు అందించుకుంటా మొక్కలను పెంచాలి. మూడు నెలల తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి ఎరువులు ఇవ్వడం ఉత్తమం. మరియు మనము మొక్క నాటిన వెంటనే ఎండాకాలంలో ఫిబ్రవరి మార్చి తర్వాత ప్రతి మొక్క అంటే వర్షాకాలంలో నాటిన మొక్కలైనా సరే, ఎండాకాలంలో అంటే జనవరి ఫిబ్రవరిలో నాటిన మొక్కలైనా సరే, ఆ మొక్క చుట్టూ మనము కనీసం రెండు నుంచి మూడు వరుసల క్రమంలో చెట్టు చుట్టూ జనుము విత్తనాలు చల్లుకోవడం వల్ల మొక్కకు నీ వే వేడిని వేడి గాలి తాపాన్ని నుంచి కాపాడడం మరియు కింద ఇచ్చిన నీరు నీరు ఆవిరి కాకుండా తేమను అట్లే ఉంచే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి సంవత్సరం రైతులు కంపల్సరీగా చెట్టు చుట్టూ జనుము మరియు జనుము కానీ ఈ దయించ కానీ గింజలు నాటుకోవడం వల్ల పచ్చిరొట్ట ఎరువులు వాడు నాటడం చాలా ఉత్తమం. ఈ విధానాలు పాటించి రైతులు మంచిగా మొక్కలు నాటి ఆయిల్ పామ్ని మంచి సాగు చేయాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.